యాక్చువల్గా అచ్యుతాపురం సెజ్లో ఎసెన్షియా కంపెనీ ఫార్మా కంపెనీలో ఒక దుర్ఘటన జరిగింది. దాని మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాయకరావుపేట ఎమ్మెల్యే గారు కానీ అబద్ధాలు చెప్తూ ఉన్నారు. దాన్ని ఖండించడం కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పదిహేడు మంది చనిపోయారు, నలభై ఒక మందికి గాయాలు అవ్వడం జరిగింది. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారైనా, పాయకరావుపేట ఎమ్మెల్యే గారైనా, ఈ ప్రభుత్వం కానీ వాళ్ళకి కావలసిన అంటే అలాంటి దుర్ఘటనలో బాధితులకు మరింత మృతులు పెరిగిపోకుండా కాపాడాల్సిన బాధ్యత, అలాగే క్షతగాత్రుల్ని అంబులెన్సుల్లో హాస్పిటల్స్ తీసుకెళ్లాల్సిన బాధ్యత, అలాగే కంపెనీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. కానీ వీటన్నిటిలో కూడా వాళ్ళు వైఫల్యం చెంది తిరిగి మళ్ళీ వాళ్ళు వాళ్ళకి చేత కాక మళ్ళీ ఈ వైఫల్యాన్ని జగనన్న మీద నెట్టేయడానికి, బురద జల్లడానికి ప్రయత్నిస్తూ ఉన్న పరిస్థితి చూసాము. అలాగే పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అయితే ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. ఆవిడ తిట్టినంత మాత్రాన జగనన్న విలువ తగ్గిపోదు. ఆవిడికి పదవి ఇచ్చారు, ఆ పదవి బాధ్యతలు నిర్వర్తించడానికి కాదు, జగనన్న తిట్టడానికి అన్నట్టుగా ఆవిడ బిహేవ్ చేస్తూ ఉన్నారు. అసలు ఆమె మాట్లాడుతున్న మాటలు జగనన్నని వాడు వీడు నువ్వు అనుకుంటూ మాట్లాడడం, అలాగే చాలా దారుణంగా అవమానిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆకాశం మీద ఉమ్మేస్తే మళ్ళీ మన మీదే పడుతుంది. మనం రాజకీయాల్లోకి వచ్చాం హోందాగా ఉండడం కోసం, మన రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఒక ఆదర్శవంతంగా ఉండడం కోసం. వాళ్ళ దగ్గర మీరే చులకనవుతారనే విషయం మీరు గుర్తిస్తే బాగుంటుంది. మీరు తిట్టినంత మాత్రం జగనన్న విలువేం తగ్గిపోదనేసి పాయకరావుపేట ఎమ్మెల్యే గారిని తెలియజేస్తూ ఉన్నాను. ఆవిడకి కూడా పాయకరావుపేట ఎమ్మెల్యే అని ఎందుకు అంటూ ఉన్నానంటే, ప్రోటోకాల్ ప్రకారం ఆవిడ హోమ్ మినిస్టర్ అవ్వచ్చు, కానీ ఆ బాధ్యత నిర్వర్తించడంలో ఆవిడ పూర్తిగా విఫలమయ్యారు. ఎంతసేపు కూడా ప్రతిపక్షాలని తిట్టడం తప్ప ఆవిడ ఈ దుర్ఘటన విషయమే, ఈ సెజ్లో అచ్యుతాపురం సెజ్లో జరిగిన దుర్ఘటనల విషయంలో కూడా స్పందించడం అయితేనేమి, అంబులెన్స్లు ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే వెంటనే వచ్చి పరామర్శ చేయడం అయితేనే, ఇవన్నీ కూడా చాలా నిర్లక్ష్యం కనిపించిన పరిస్థితి మనం చూసాము. కాబట్టి అలాగే ఆవిడ హోమ్ మినిస్టర్ అయ్యాక కూడా ఈ రాష్ట్రంలో ఆడపిల్లల మీద ఎన్నో దారుణాలు జరిగాయి. వాటి వాళ్ళకి భరోసా ఇవ్వడంలో అయినా, పరామర్శ చేయడంలో అయినా ఆవిడ తీవ్రంగా విఫలమైన పరిస్థితి మనం చూసాము. ఒక ముచ్చుమర్రి సంఘటన అవ్వచ్చు, రాంబిల్లి సంఘటన అవ్వచ్చు, ఈవెన్ పాయకరావుపేటలో ఎన్ ఎన్నో మంది ఆడోళ్ళ మీద దాడులు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి. సో వీటన్నిటిని కూడా ఆవిడ కనీసం ఆ కుటుంబానికి భరోసా ఇవ్వని పరిస్థితి మనం చూసాం. అంటే తన బాధ్యత రాహిత్యం తీవ్రంగా కనిపిస్తూ ఉన్న పరిస్థితి. కాబట్టి ఆవిడ అందువలనే ఆవిడ హోమ్ మినిస్టర్గా కాదు, కేవలం పాయకరావుపేట ఎమ్మెల్యేగానే సంబోధిస్తే సమంజసంగా ఉంటుందని భావిస్తూ ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతసేపు మొన్న వచ్చినప్పుడు ఏదో ఈ సంఘటనకి జగనన్న ప్రభుత్వమే కారణం అన్నట్టుగా మాట్లాడిన విషయం మనం చూసాము. కానీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎన్నో సంఘటనలు జరిగాయి ఇలాంటివి. మీరు పద్నాలుగు పంతొమ్మిది మధ్య కూడా ఇరవై నాలుగు యాక్సిడెంట్స్ ఓన్లీ పరవాడ ఫార్మా సెజ్లోనే జరిగితే అందులో ఇరవై ఒక మంది చనిపోయారు, అలాగే అరవై తొమ్మిది మంది గాయపడ్డారు. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో జరిగాయి. కాబట్టి అసలు భద్రతా ప్రమాణాలు పాటించడంలో కానీ చర్యలు తీసుకోవడంలో కానీ ఈ మూడు నెలల్లో మీరు అసలు ఏం యాక్షన్ తీసుకున్నారో చెప్పని పరిస్థితి. అలాగే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయి కూడా దీని మీద ఏ సమీక్ష చేయలేదు. ఏం ఏమంటే ఈ పాయకరావుపేట ఎమ్మెల్యే గారు అంటారు జగనన్నేమో ఆ సంఘటన దగ్గరికి వెళ్ళలేదు అనేసి, అది విష ఎల్జీ పాలిమర్స్ సంఘటనలో ఆ సంఘటన దగ్గరికి స్పాట్కి వెళ్ళలేదు అనేసి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఆవిడ అజ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే అసలు విషవాయువులు వెదజల్లడం వలన చుట్టుపక్కల గ్రామాలు గ్రామాలే కిలోమీటర్ల మేర ఖాళీ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. అసలు ఆరు గంటల్లోనే జగనన్న వచ్చారు, మానవత్వంతో స్పందించి కోటి రూపాయల కాంపన్సేషన్ గతంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వనట్టుగా ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడి ప్రజల్లో చులకనైపోకుండా తమకిచ్చిన బాధ్యతని విజయవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటూ.